Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Welfare association వాళ్ళు స్థాపించిన
లవ్లీ సార్, లవ్లీ.
వినాయక నవరాత్రుల సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహం వద్ద లడ్డు ఈరోజు వేలంపాటలో నేను తీసుకోవడం జరిగింది. అందుకు నాకు చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నా. మా రాజ్మహల్ తరఫున చాలామంది ఇక్కడికి మా రెసిడెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళందరూ నన్ను ప్రోత్సహించి ఈ లడ్డు వేలంలో కొనుక్కోవడానికి నాకు ప్రోత్సహించడం జరిగింది. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఈ నిర్వాహకులకు, ఈ వినాయక మండపం యొక్క నిర్వాహకులు కూడా మాకు చాలా సహకరించి ఈ లడ్డు వేలం పాటలు నేను దక్కించుకోవడానికి సహకరించినందుకు వాళ్ళకు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అక్షరాలు లడ్డు.
3,11,116.
మేడం, ఎలా అనిపిస్తుంది లడ్డు తీసుకున్నాను?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
గతంలో ఎప్పుడైనా తీసుకురా?
లేదండి, first time.
First time.
Association colony ప్రెసిడెంట్ని. So మా కాలనీ రెసిడెన్స్ రాజ్మహల్ అపార్ట్మెంట్ వాస్తవ్యులు మధుసూదన్ రావు గారు, సత్యవతి గారు ఈ సంవత్సరం 3,11,116 రూపాయలకు లడ్డూను దక్కించుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాజ్మహల్ వాళ్ళు ఇది ఒకటే కాకుండా చాలా దాంట్లో పార్టిసిపేట్ చేశారు. శ్రీకాంత్ రెడ్డి గారు తుమ్మలపల్లి ప్లస్ పావని గారు కూడా కలశం 4,11, సారీ, 40,116 రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. అలాగే ఇంకా రెండు శాలువలు, కండువలు, దోతులు కూడా మొత్తం నలుగురు పార్టిసిపేట్ చేసి తీసుకున్నారు. మొత్తం ఐదు మంది. సో రాక్ టౌన్లో అత్యధికంగా రాజ్మహల్కే చెందింది ఈసారి అదృష్టం అంతా. సో మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. భగవంతుడు మీ అందరినీ ఎల్లవెల్ల మంచిగా చూసి అష్ట ఆరోగ్యాలతో కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ రాక్ టౌన్ అసోసియేషన్ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నామండి. Thank you.
Rock Town Colony Welfare Association ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతినిత్యము ఉదయము సాయంకాలము ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు కాలనీ వాసులకు, రాక్ టౌన్ కాలనీ ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఓనర్స్ వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ముఖ్యంగా మహిళా భక్తులకు, ఇక్కడ నిర్వాహకులైనటువంటి వినోద్ రెడ్డి గారికి, మైపాల్ రెడ్డి గారికి, పాల్వాయి రామరెడ్డి గారికి, గతంలో ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి రాక్ టౌన్ కాలనీలో ప్రతి సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతో మరి ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో ఈ పూజా కార్యక్రమాలను బిఫోర్ ప్లానింగ్ చేసుకొని ఎంతో విజయవంతం చేస్తున్నందుకు ఇక్కడ వందల సంఖ్యలో మహిళలు కానీ, భక్తులు కానీ, యువకులు కానీ అందరూ కూడా హాజరు కావడం జరుగుతుంది. చాలా సంతోషిస్తున్నాము రాక్ టౌన్ కాలనీ వాసులమైనందుకు. మరి ఈ రాక్ టౌన్ కాలనీ ఈరోజు నిమజ్జనం సందర్భంగా లడ్డూ వేలంపాట కార్యక్రమంలో మా రాక్ టౌన్ రాజ్మహల్ కాలనీ నేను కూడా ఒక నిర్వాసితుణ్ణి. మా కొల్లికి మధుసూదన్ రావు సార్, మన సత్యవతి గారు దంపతులు, వారి అబ్బాయిలు మరి గత 3 సంవత్సరాల నుండి కూడా మా రాక్ టౌన్ కాలనీ రాజ్మహల్లో లడ్డూను సొంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ ఈరోజు వారికి ఇక్కడ ఈ రాక్ టౌన్ కాలనీ మన అందరి అసోసియేషన్ తరఫున ఈ లడ్డు వారి సొంతం కాబోయేది రాసి ఉంది కాబట్టి ఈరోజు వారు పట్టుబడి మరి భక్తితో శ్రద్ధతో వచ్చి ఈ పాట పాడి సొంతం చేసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి సహకరించినటువంటి ఉత్సవ కమిటీ నిర్వాహకులకు, అదేవిధంగా మా రాక్ టౌన్ కాలనీ రాజ్మహల్ తరపున వచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళలకు, పెద్దలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం కూడా ఈ చుట్టుపక్కల కాలనీల వాళ్ళకే మార్గదర్శకంగా రాక్ టౌన్ కాలనీ వెల్ఫేర్ association ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుని కోరుకుంటూ సెలవు.
ఊరేగింపు చేసిన తర్వాత చివరికి తీసుకొచ్చి మన దగ్గర.
ఓకేనా?